అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈ ఛానల్లో మనం అనేక అంశాల గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు తెలుసుకోబోయే అంశం పేరు జీవితము అంటే ఏమిటి? అనాది నుండి జననము, మరణము, అనారోగ్యము, దుఃఖము, బాధ వీటికి కారణం ఏమిటని గొప్ప గొప్ప తత్వవేత్తలు, ఋషుల దగ్గర నుంచి సామాన్యుడి వరకు ఆలోచిస్తూ రకరకాల భావాలన్నీ వ్యక్తపరుస్తానే ఉన్నారు. మానవ జీవితము విచిత్రమైంది. అది అద్భుతము, ప్రతికూలము, అనిశ్చితము. సృష్టికర్త చేసే విన్యాసములో వేదన అనేది మనిషి జీవితంలో విడదీయరాని భాగం. అసలు జీవితం అంటే ఏమిటి? ఈ ప్రశ్న ఎప్పుడో ఒకప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురవుతుంది. కొందరికి జీవితము కార్యకలాపాల కట్ట, మరికొందరికి ఇది పుట్టుకతో మొదలయ్యి మరణంతో ముగిసే భౌతిక ప్రక్రియే. మరో ఆలోచనకు ఆస్కారం ఇవ్వకుండా జీవితము ఆనందించడానికి అనేవారు ఉన్నారు. ప్రతి మనసు భిన్నంగా ఆలోచిస్తుంది. ఆందోళనకు కారణం ఏమిటంటే నేడు సమస్యలను ఎదుర్కొంటున్న వారి సంఖ్య పెరిగిపోతుంది. దైనందిక జీవితంలో నిరాశ, నిస్పృహలు, గందరగోళ పరిస్థితులు ఫలితంగా ఏర్పడే కోపము, చిరాకు, ద్వేషం ఎక్కువవుతున్నాయి. జీవితంలో సమతుల్యత దెబ్బతింటుంది, మనశ్శాంతి కరువు అవుతుంది. సంతృప్తి కలిగించే మార్గాల కోసం, సమాధానాల కోసం వెతుక్కుంటున్నారు అనేక మంది. జన్మించినప్పుడు శిశు నుంచి వచ్చే మొదటి శబ్దం ఏడుపు అని అందరికీ తెలుసు. ఆ ఏడుపు తొలిశ్వాస తీసుకొని జీవించడానికి దోహదపడుతుంది. కానీ ఆధ్యాత్మికంగా ఆ ఏడుపు తల్లి గర్భంలోనే బొడ్డుతాడుతో ఉండే ఆ సర్వశక్తిమంతమైన దైవం నుంచి విడిపోవటం అనే జ్ఞానం నుంచి వచ్చింది. చిత్రం ఏమిటంటే ఆ ఏడుపు జీవితాంతం మనిషిని అంటిపెట్టుకునే ఉంటుంది. జీవితంలో ప్రతి మనిషి బాల్యం నుంచి వివిధ ఒత్తిళ్లకి గురవుతుంటారు. ఆ ఆటంకాలను అధిగమించడానికి నిరంతరము పోరాడుతూనే ఉంటాడు. జీవితం అంటే చాలామందికి అసంతృప్తి, నెరవేరని కలలు, హడావుడి, ఇలా జాబితా అంతులేంది. కొద్దిమంది అసలు విలువను గ్రహించిన వారు మాత్రమే జీవితం అంటే భగవంతుడు ప్రసాదించిన గొప్ప బహుమతి అనుకుంటారు. ప్రతి చిన్న దాంట్లోనూ అందాన్నే చూస్తారు వాళ్ళు, అద్భుతాలను గ్రహిస్తారు, సంతృప్తిని పొందుతారు, దైవానికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఈ జీవితం అనేది సహజమైన ఆకస్మిక మార్పుల పరంపర. దాన్ని ఎదిరించాలని చూడకూడదు. అది దుఃఖాన్ని మాత్రమే కలిగిస్తుంది. వాస్తవాన్ని వాస్తవంగానే చూడాలి, సహజంగా ముందుకు సాగిపోవాలి.
కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, సవాళ్లు, పరీక్షా సమయాలు. నిజానికి ఈ ప్రక్రియలో అద్భుతమైన ఆనందాన్ని గుర్తించకుండా కిందకి నెట్టడం మాత్రం చూసే మనిషికి గొంగలి పురుగులా కనిపిస్తుంది. సీతాకోక చిలక ఊపిరి పోసుకుంటుందని గ్రహించాలి. మనిషి నిరాశకు గురైన దేవుడు సంతోషిస్తాడు. ఎందుకంటే ఇలా నెట్టిన ప్రతిసారి మనిషి మనిషిగా ఎదుగుతాడని ఆ భగవంతుడు భావన. ఓకేనండి, ఈ అంశం మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి విషయాల కోసం చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. Thank you.